మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం కరుణార్క ప్రభు శాంతం కరుణార్క ప్రభు శాంతం రామదూతం నమామ్యహం. మనోజవం మారుతతుల్య వేగం
మనోజవం మారుతతుల్యవేగం దేవిద్యం
జితేంద్రియం బుద్ధిమాతాం వరిష్టం
బుద్ధిమాతా వరిష్టం మాతాద్భుజం
వాతాత్మజం వానరయోధ ముఖ్యం
ముఖ్యం.
శ్రీరామదూతం శిరసా నమామి. రఘురామదూతం శిరసా నమామి. రామచంద్ర భగవాన్ కి.
సనాతన వేదిక ధర్మం గురించి ఉంటుంది, కర్మ ఫలం గురించి ఉంటుంది. మీకు అన్ని ఎవరన్నా సనాతన వేదిక ధర్మం గురించి అంటే ఏదైనా చూపిస్తారు. ఆ హండ్రెడ్ కంపల్సరీ రోజు రావాలి. సెవెన్ ఓ క్లాక్ మీరు ఎవ్రీ సాటర్డే అన్నారు కదా, every Saturday six thirty, every Saturday six thirty రావాలి. మంచి ఆలోచన ఉంటుంది. ఒకటే ఒకటే రోజు అన్ని చెప్పలేము.
సో తల్లిదండ్రులకి నేను చెప్పేది ఏంటంటే, వీళ్ళు కనుక ఇక్కడికి వస్తే వీళ్ళకి ఏదో ఒక ఎగ్జామ్ లో పాస్ కావాలి అలాంటివి నేర్పాము, లైఫ్ లో పాస్ కావాలి, లైఫ్ లో పాస్ కావాలి వాళ్ళు. వీళ్ళందరూ, ఈ పిల్లలందరూ మీ బాధ్యత ఎవ్రీ సాటర్డే ఏం పనున్నా ఇక్కడ తీసుకొని రండి. వీళ్ళని వీళ్ళ లైఫే కాదు, నెక్స్ట్ లైఫ్ లో కూడా వీళ్ళు గైడెన్స్ ఇచ్చేటట్టు తయారు చేస్తాం. వీళ్ళని వీళ్ళని మెంటల్ గా ఫిట్ చేస్తాం. ఏ ఛాలెంజ్ వచ్చినా లైఫ్ లో వీళ్ళే సాల్వ్ చేసుకుంటారు, అలా తయారు చేస్తాం వీళ్ళకి. సనాతన వేదిక ధర్మంలో అన్ని పాయింట్స్ చెప్తాం వీళ్ళకి. చెడు చేస్తే ఏమవుతుంది, కర్మఫలం ఎలా ఉంటుంది, అన్ని నేర్పిస్తాం. ఈరోజు ఈ సమయం ఇచ్చినందుకు మీకు చాలా కృతజ్ఞతలు. అలాగే అలాగే ఆ ఆంజనేయ స్వామికి కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇంతమందిలో నన్ను ఇక్కడికి రప్పించింది ఆయనే కాబట్టి ఆయనకి ఫస్ట్ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
శ్రీరామచంద్ర భగవాన్ కి.